ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కూటమిలో భాగస్వామి అయిన బీజేపీ ఆ తర్వాత పెద్ద యాక్టివ్గా లేదు. ప్రభుత్వ కార్యక్రమాల్లో జగన్ మీద విమర్శల విషయంలో ఎక్కడ చూసినా ఒకవైపు చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్లే కనపడుతున్నారు. ఇక బీజేపీకి బ్రాండ్ అయిన మతాన్ని పవన్ నెత్తికెత్తుకున్నాడు. ముఖ్యంగా తిరుమల లడ్డూల ఇష్యూలో ఎందుకో బీజేపీ తన సహజ దూకుడుకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ మాత్రం తానే ఏకైక హిందూ ధర్మ పరిరక్షకుడను అని ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. ప్రాయశ్చిత్య దీక్ష పేరుతో కాషాయ వస్త్రాలతో మీడియాలో మొత్తం ఆయనే కనిపిస్తున్నాడు. లడ్డూ గురించి ఎవరేం మాట్లాడినా ఎగిరెగిరిపడుతున్నాడు. ఏమీ తప్పు మాట్లాడకపోయినప్పటికీ హీరో కార్తీపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. మొత్తానికి ఉత్తరాదిలో కొందరు అతివాద బీజేపీ నాయకులు తెలంగాణలో బండి సంజయ్ ప్రవర్తించినట్టే ప్రవర్తిస్తున్నాడు పవన్. అందుకే బండి సంజయ్ కూడా పవన్ను మెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏపీలో బీజేపీ భావజాలానికి పవనే ప్రతినిధిగా కనిపిస్తున్నాడు. ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా ఎప్పుడూ మాట్లాడని దూకుడు భాషలో పవన్ మాట్లాడుతున్నాడు. బీజేపీ జాతీయ నాయకులు కూడా ఏపీలో తమ పార్టీ నాయకుల కన్నా పవన్ మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారు. అందుకే ఏదో ఒకరోజు పవన్ను బీజేపీ అధ్యక్షుడుగా చేయడం ఖాయమనిపిస్తోంది.